ఉంటుంది, empty vessels make more noise. కానీ ఇంపాక్ట్ ఫౌండేషన్ వల్ల మాలో కంటెంట్ ఇంకా మోటివేషన్ చాలా ఫుల్గా ఉన్నాయి. సో మాకు నాయిస్ చేయాల్సిన అవసరం లేదు, చెయ్యము. సో నా పేరు అక్షయ్ గుణ. సో మన రామ్ కమల్ సార్ లాగా నేను కూడా ఇంపాక్ట్ ఫౌండేషన్లో కమలంలా విరబూసి, ఇంపాక్ట్ ఫౌండేషన్ని కమలంలా విరబూసింప చేసి, కమలం ఎలాగైతే అందాన్ని సువాసనాన్ని పంచుతుందో అలాగే మనం కూడా మోటివేషన్ని పంచాలనేది నా కోరిక. సో ప్రతి ఒక్కరిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఉన్నత స్థితి నుంచి అత్యున్నత స్థితికి, అత్యున్నత స్థితి నుంచి ఉత్కృష్టమైన స్థితికి చేరడమే ఇంపాక్ట్ ఫౌండేషన్ది, మనది, గంప నాగేశ్వర గారిది, మన impact family goal.
మీకు పనికొస్తారు.
So thank you.
Wonderful, wonderful. 1 2 1 2 3 కొట్టాలండి. 1 2 1 2 3. Yes,
Happy morning to everyone. My name is Srinitya. Srinitya అంటే ఒకసారి ఎవరైనా కనిపెట్టండి శ్రీనిత్య అంటే ఏంటో. శ్రీ ఫర్ లక్ష్మి, శ్రీ ఫర్ లక్ష్మీదేవి వస్తుంది.
ఇది కదా ట్రైనర్గా.
సో నేను నా గోల్ ఏంటంటే, నా గోల్ ఐఏఎస్. సో నేను ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను. నా 3 గోల్స్ ఉన్నాయి: IAS, motivational speaker and dancer. నాకు కూచిపూడి నాట్యం వచ్చు. నాకు చిన్నప్పుడే బాలసూర్య అవార్డు వచ్చింది విత్ కేసీఆర్ సార్. సో అప్పుడే నేను చాలా ఫీల్ అయ్యాను. నేను ఎవరితోనైనా మాట్లాడాలి, నేను ఎవరితోనైనా చేయాలి. సో నేను ఒక్క కంటెంట్ ప్రిపేర్ చేసుకున్నాను అప్పుడే, ఎవరితోనైనా మాట్లాడగలగాలి అని అనుకున్నాను. మా ఫాదర్ నేను 6th క్లాస్లో చదివేటప్పుడు నాకు చెప్పారు, ఇలా చెయ్యి, ఇంపాక్ట్లో జాయిన్ అవ్వు అని. అప్పుడు జాయిన్ అయ్యాక నేను చాలా మంచిగా ఉంటున్నాను. ఎందుకంటే నేను 6th క్లాస్లో ఈపీఎస్ అయిపోయాక నాకు స్పీచ్ వచ్చింది, ఇలా మాట్లాడు అని. ఎమ్మడే మాట్లాడేసాను. అంతకన్నా ముందు నేను మాట్లాడలేకపోయాను. So thank you for Impact family and thank you so much all.
Wonderful smile Srinitya.
Happy morning all of you. My name is Ramalakshmi. Rama అంటే మీనింగ్ చెప్తారా? లక్ష్మీదేవి. అగైన్ లక్ష్మి.
ఇద్దరు లక్ష్ములు పక్కనే ఉన్నారు.
సో here నేను కన్సిడర్ చేసే మీనింగ్ ఏంటంటే, ఒకటి యాక్టివ్ ఇన్కమ్ నాకు కావాలి, రెండు ప్యాసివ్ ఇన్కమ్ నాకు కావాలి. So as a top 5 NLP coaches, active income and passive income నేను అచీవ్ చేయాలనుకుంటున్నాను. Not only as NLP coach, as law of attraction coach and also a good mentor and also a family counselor, I want to achieve both active and passive incomes according to my name, Ramalakshmi.
Thank you, thank you sir.
Two incomes. Thank you all.
Happy morning to all. My name is Vinetra. Netra means కన్ను. కన్ను లేనిది ఎవరు చూడలేరు. సో నేను అలా కన్నులాగా ముందు ఉండి ఆదర్శంగా చూపించాలనుకుంటాను. Thank.